Present అయితే మనం ఇక్కడికి వచ్చేసాం. రోహిణి అయితే ఎలిమినేషన్ అయిందండి. ఇక్కడ ప్రస్తుత పరిస్థితి సెలబ్రేషన్స్ ప్లాన్ చేశారు. Welcome back Rohini. కానీ లాస్ట్ వరకు ఉంటాం అనుకున్నాము, బట్ ఏంటంటే రోహిణి అయితే ఎలిమినేట్ అయింది. లాస్ట్ త్రీ కంటెస్ట్ ఫైనలిస్ట్లో ఉంటారు అనుకున్నాము రోహిణి, బట్ మిస్డ్. బట్ ఏంటంటే రోహిణి అయితే చాలా బాగా ఆడింది. ప్రజెంట్ అయితే రోహిణి సాటర్డే ఎలిమినేషన్ అయ్యారు. బట్ ఇక్కడ సెలబ్రేషన్స్ ప్లాన్ చేసాము, అన్నీ తీసుకొచ్చారు సెలబ్రేషన్స్కి. అలాగే ప్రెస్ మీట్ ప్లాన్ చేసాం. అలాగే చూస్తూ ఉండండి V V K films. Please subscribe my channel. Thank you.
మనోడు కాదు కానీ ఈరోజు బిగ్ బాస్ ఎలిమినేషన్ అయిన రోహిణికి welcome చెప్పేందుకు మనోడు కాదు, ఈరోజు నేను వాయిస్ ఇచ్చాను. రోహిణికి welcome చెప్పుకుందుకు చాలా జనాలు ఉన్నారు.
లాస్ట్లో ఎండింగ్లో వచ్చేస్తారు మన వాళ్ళంతా.
నన్ను చూపించొద్దులే భయ్యా, ఎవరు అనుకుంటారు.
ఇక్కడైతే చాలా బాగుందండి హోటల్ అయితే, చాలా ఎక్సలెంట్ ఉంది మొత్తం. క్షత్రియ కబాబ్స్ రుచుల్లో రారాజు అంట.
సారీ,
మాదాపూర్కి వస్తే మీరు ఇక్కడ అటెండ్ అవ్వండి, మ్యాప్లో కొట్టిన వచ్చేస్తారు.
క్షత్రియ క్లబ్స్ కబాబ్స్ కాదు అది, కబాబ్స్ బో.
క కబాబ్స్
మనకు రెస్టారెంట్ ఏమో క్షత్రియ ఫుడ్స్.
అది ఓసారి క్షత్రియ ఫుడ్స్.
అది
ఇక్కడ ఇక్కడికి వచ్చేవాళ్ళు ఇక్కడ అటెండ్ అవ్వండి.
ఫుడ్ బాగుంది, తినడానికి బాగుంటుంది అండ్ నా ఫీలింగ్. బాయ్.